నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించిన తర్వాత ఆయనను వెతుక్కుంటూ తూర్పు నుంచి కొందరు జ్ఞానులు వచ్చారు. ఎందుకంటే వారు ఆయనను ఆరాధించాలని ఆశపడుచూ తిరుగుతూ ఉన్నారు. వారు ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ శిశువు తల్లి అయినటువంటి మరియతో ఉండటం చూచి వారు సాగిలపడి ఆయనను పూజించిరి. అంతేకాదు, తమ పెట్టెలు విప్పి బంగారును సాంబ్రాణిను బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. వారు ఆ బాలుడైనటువంటి యేసును ఆరాధించిరి. ఆరాధన అన్నది కేవలం దేవునికి మాత్రమే చేస్తారు. ఆరాధన చేసేవారు వారు ఎవరికి తాము ఆరాధన చేస్తున్నారో వారు ఎరుగుదురు కదా. ఆయన దేవుడా లేదా ఆయన కార్యాలు, ఆయన యొక్క చరిత్రను బట్టి మనుషులు ఆ వ్యక్తిని ఆరాధిస్తూ ఉంటారు. తూర్పు నుండి వచ్చిన జ్ఞానులు ఏ మనిషికి ఆరాధన చేయటానికి రాలేదు, కానీ దేవుని కుమారునికి మాత్రమే ఆరాధన చేయటానికి వచ్చారు. ఆ వ్యక్తి ఈయనే అని వారు ఎరుగుదురు. ఈ బాలుడే యూదుల రాజని, ఈయన ద్వారానే మానవ జాతి అంతటికి కూడా రక్షణ రాబోతుందని వారికి తెలుసు. ఈ బాలుడైన యేసే తన బోధలు, తన క్రియలు మరియు తన యొక్క తీర్పుల ద్వారా తన దైవత్వాన్ని నిరూపించుకున్నాడు. సమయం ఆసన్నమైనప్పుడు మానవ జాతి యొక్క పాపభారాన్ని తానే మోసి ఆ కలువరి శిలువలో బలి అయి తద్వారా తన యందు ఎందరు విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్య జీవం పొందినట్లు వారికి రక్షణ మార్గాన్ని తెరిచి ఉంచాడు.
మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షించబడతారు మరియు దేవుని యొక్క సత్య ఆరాధికులుగా మారుతారు. మీ కొరకై మేము దేవునికి విన్నవించుకునేది ఇదే. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.